Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చారండి. అదేవిధంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీరికైతే శుభవార్త అయితే తీసుకొచ్చారండి. ఏంటా శుభవార్తని క్లారిటీగా చెప్తాను. ఏపీలో నిన్న అయితే కౌంటింగ్ అయితే జరిగిందండి. సో కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి అయితే వచ్చింది. అయితే మనకి ఈసారి మనకి టీడీపీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే మరోసారి అయితే సీఎం అయితే కాబోతున్నారండి. సో ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక టీడీపీ తీసుకొచ్చిన మేనిఫెస్టోలో సామాజిక భద్రత పెన్షన్లు అయితే పెంపు అయితే ఉందండి. దాని తర్వాత మనకి పేదలందరికీ నాణ్యమైన ఇల్లు అయితే ఇవ్వబోతున్నారండి. సో ఈ యొక్క రెండు శుభవార్తలు కూడా మనకి ముఖ్యంగా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా డ్వాక్రా మహిళలు కూడా ఎక్కడైతే మనకి రుణాలు అయితే ఇవ్వబోతున్నారండి. ఏ విధంగా రుణాలు ఇవ్వబోతున్నారు అని కూడా చెప్తాను. ముఖ్యంగా చూసుకుంటే కనుక మూడు వేల పెన్షన్ నుంచి నాలుగు వేలకు పెన్షన్ అయితే పెంచుతున్నారండి. ఏప్రిల్ నుంచి అయితే దీన్ని అమలు చేయబోతున్నారు. దివ్యాంగులు ఉంటే కనుక వారికి అయితే ఆరు వేలు పెన్షన్ అయితే ఇస్తామని పేర్కొన్నారండి. ఇక పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి ఎవరన్నా ఉంటే కనుక వారికి అయితే పదిహేను వేలు పెన్షన్ అయితే ఇస్తామని అయితే చెప్పారు. కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకి పదివేలు పెన్షన్ ఇస్తామని చెప్పారు. సో చూశారు కదండి, ఇక్కడ మనకి ఇప్పటికే ఎవరైతే పెన్షన్దారులు మూడు వేలు పెన్షన్ అందుకుంటున్నారో వారికి అయితే నాలుగు వేలు పెన్షన్ ఇస్తారండి. ఒకవేళ కనుక దివ్యాంగులు అయితే కనుక వారికి అయితే ఆరు వేలు అయితే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ ఉంటే కనుక వారికి పదిహేను వేలు పెన్షన్ ఇస్తారండి. ఇక కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకి పదివేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుందండి. ఇక ఇక్కడ ఇక పేదలందరికీ నాణ్యమైన ఇల్లు పథకం కింద మనకి తీసుకురావడం జరిగిందండి. సో ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం చాలామందికి అయితే ఇల్లు అయితే పంపిణీ చేసిందండి. అంటే మనకి స్థలాలు ఇచ్చి గృహాలు అయితే కట్టుకోమంది. దీనికి లోన్స్ కూడా ఇచ్చారండి వాళ్ళైతే. అయితే ఎక్కడ మనకి ఏంటంటే వీళ్ళు గృహ నిర్మాణానికి పట్టణాల్లో రెండు సెంట్లు స్థలం ఇవ్వబోతున్నారు, గ్రామంలో అయితే మూడు సెంట్లు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఎప్పటి వరకు మంజూరైన పట్టాలు పొందిన వారికి ప్రభుత్వం నుంచి పక్కా ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేస్తామని చెప్పారు. అంటే మనకి గత ప్రభుత్వంలో ఎవరికైతే ఇళ్ల స్థలాలు వచ్చినాయో వారికైతే ఇల్లు కట్టించి ఇచ్చే బాధ్యత అయితే ఇక్కడైతే తీసుకుంటున్నారండి. అంటే మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా చూసుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు లక్షల యాభై వేలు అయితే లోన్ అయితే వస్తుందండి ఒక ఇల్లు కట్టుకోవడానికి. ఈ యొక్క లోన్ వచ్చినట్లయితే కనుక వీరికైతే ఇల్లు అయితే ఈజీగా అయితే అయిపోతాయండి. గత ప్రభుత్వం చూసుకుంటే కనుక లక్ష ఎనభై వేలు అయితే తీసుకొచ్చింది. మరి ఈసారి వీళ్ళలో మనకి పూ లోన్ అయితే పూర్తిగా ఇస్తారా లేదంటే మళ్ళీ ఏమైనా తగ్గించి ఇస్తారా అనేది అయితే మనకి తెలియాల్సి అయితే ఉంది. అయితే మనకి ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో వారైతే అప్లై చేసుకుంటే కనుక రెండు సెంట్లు, అదేవిధంగా గ్రామాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఎవరైతే జరిగింది. అదేవిధంగా ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సో డ్వాక్రా మహిళలకు పది లక్షల దాకా కూడా సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారండి. వారికైతే పది లక్షల దాకా లోన్ తీసుకుంటే కనుక దానిపైన ఇంట్రెస్ట్ అయితే పడదండి. ఇంట్రెస్ట్ అంతా కూడా ప్రభుత్వమే పే చేస్తుంది. సో దానివల్ల డ్వాక్రా మహిళలకి అయితే గ్రూప్లో పది మంది సభ్యులు ఉంటే మనిషికి లక్ష రూపాయల దాకా అయితే ఇంట్రెస్ట్ లేకుండా అయితే తీసుకొచ్చండి. వీళ్ళైతే అసలు తీసుకుని అసలు కడితే చాలు. సో ఇదైతే మనకి ఇక్కడ అప్లై అవుతూ అవుతుందండి. సో అలాగా ఈ మూడు శుభవార్తలు కూడా ఈ టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చినట్టు మేనిఫెస్టోలో ఉండడం అయితే జరిగిందండి. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తొమ్మిదో తారీఖున అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారండి. తర్వాత మనకి ప్రమాణ స్వీకారం చేయగానే మనకి మొదటిగా మొదటగా చూసుకుంటే విద్యార్థులకు సంబంధించి డిఎస్సి ఉద్యోగాలకు సంబంధించి అయితే సంతకం అయితే పెడతారండి. ఆ ఉద్యోగాలు అయితే తీస్తారు. దాని తర్వాత మహిళలకు సంబంధించిన పథకాలు ఏవైతే ఉన్నాయో బస్సు ప్రయాణం కావచ్చు, నెలకు పదిహేను వందలు ఇవ్వడం కావచ్చు, అమ్మఒడి పథకం కావచ్చు, ఇట్లాగా తల్లికి వందనం పేరు తీసుకొచ్చారండి అమ్మఒడి పథకాన్ని అయితే ఈసారి అయితే ఈ పథకాలు కావచ్చు, ఇవైతే మనకి పూర్తి చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే కనిపిస్తుందండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.